నా పేరు Devudamma. మాది స్వతంత్రనగరం, గాజువాక. వినాయక పిరమిడ్. పత్రిసారి గారికి నా పాదాపు వందనాలు, పాదాపు వందనాలండి. మాకు జ్ఞానాన్ని నేర్పిన జయ మేడం గారికి పాదాపు వందనాలండి. మాకు జ్ఞానం అంటే నాకేమో తెలియదు. జ్ఞానంలోకి రావడం అంటే ఎక్కడున్నదో ఏంటనేది తెలియదండి నాకు. నాకు కాలు బాగా నొప్పి వచ్చేది. నొప్పి ఎందుకు వస్తుందో అర్థం లేకుండా నొప్పి వచ్చేది. కూ నిలబడలేక కూర్చోలేక అలాగుండేదాన్ని. అలాగుంటే రోజు జ్ఞానానికి వెళ్ళే వాళ్ళందరూ మా పాప వాళ్ళు అన్నారు, పిన్ని ఒకసారి రా, పిన్ని ఒకసారి రా, చూద్దాం ఎలాగుందో చూద్దు కానీ అనేసి నన్ను రోజు కూడా చెప్పారు. నాకు చెప్తే ఎలాగుంటుందో ఏమని ఒకరోజు నా వంతు నాకే బుద్ధి పుట్టి ఇలాగ వచ్చి పిరమిడ్లోకి వచ్చి కూర్చున్నాను. కూర్చుని తొమ్మిది గంటలకు కూర్చున్న దాన్ని మధ్యాహ్నం రెండు నాలుగు గంటల వరకు పిరమిడ్లో కూర్చుండిపోయాను. అలాగా ఎప్పుడైతే పిరమిడ్లో కూర్చుండిపోయానో కాళ్ళు నొప్పి కొంచెం గబుక్కున నేసినట్టు అయ్యింది. నేసినట్టు అయిన తర్వాత అయ్యో బాగానే ఉంది కదా అనేసి ఎక్కడికి వెళ్ళిపోయాను, ఏంటి ఎక్కడికి వెళ్ళానంటే ఆ కూర్చుని వెంటనే నాకు మునులు మునేశ్వరులు అన్ని దేశాలన్నీ తిరిగేసి వచ్చాను ఒకేసారి. ధ్యానంలో కూర్చున్న రోజే ఒకసారి అన్నీ తిరిగేసి వచ్చేసాను నేను. తిరిగేసి వచ్చిన వెంటనే సాయంత్రం వెళ్ళి మా ఆయన నీసు వండమ్మంటే నా నీసు అయితే వండను, నాకైతే నీసు తినబుద్ధి వేయలేదు అనేసి అని అన్నాను. సర్లే అన్నారు. అలాగా కొన్ని రోజులు నా చేత నీసు వండిస్తే నాకు వాంతులు అయిపోయి, నువ్వు కాకనే కాదు నీసు తింటావా తినవని ఒకరోజు మా ఆయన పట్టుబడితే ఒక్క ఒక ముక్క తింటప్పటికి వాంతులు విరేచనాలు అయిపోయినాయి. అయిపోయిన వెంటనే నేను నీసు తిన్ను, నువ్వు నీసు మానుతావా మానవంతే, నువ్వు మానితే మాను, తింటే తిను, లేకపోతే మానే అనేసి మా ఆయన పేసి పెట్టేసి ఉండిపోయారు. అలాగా ఉండిపోతే నాకు ఎప్పుడైతే ఈ కాలు బాగా తగ్గిపోయిందో ఇంకా నాకు అన్నీ అనుభవాలు నేను అనుకున్నది కరెక్ట్గా నాకు జరుగుతుంది. నాకు శుభ్రంగా చాలా చాలా ఎంతో ఆరోగ్యంగా ఉంటాను. నా ఒంట్లో కష్టం నేను ఎంత బాగా తీర్చుకుంటానంటే అంత నేను తీర్చుకొని నేను ఏదనుకుంటే అది నాకు జరిగినట్టుగా నాకు జ్ఞానం నాకు బాగా చాలా బాగా అందించుతుంది. నాకు ఇదేటమ్మా బుద్ధుడు నాకు ఖచ్చితంగా ఎక్కడ పడితే అక్కడ కూర్చొని నువ్వు జ్ఞానానికి రా, నాతో మాట్లాడు, నువ్వు చాలా బాగా మాట్లాడుతావు అని ఎప్పటికప్పుడు నాకు బుద్ధుడు వచ్చి నాకు చాలా ఎనర్జీని ఇచ్చి నాకు బుద్ధుడితో చాలా కలెక్షన్ అందుతుందండి. నాకు చాలా చాలా బాగుంది. నాకు చాలా చాలా ఆనందంగా ఉంది ఇప్పుడు ఇందులో మాట్లాడినందుకు. జయ మేడం గారికి మాకు జ్ఞానాన్ని అందించిన గురువు గారికి పాదాభివందనాలండి. ఇంకెందుకని నేను మాట్లాడను. Thank you thank you.